Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకోజామున బెరయా సందేశం. ముందుగా ఒక గీతంతో దేవుని మహిమపరుద్దాము. ఆపద దినములలో నా ప్రభుని తలచితిని, ఆపద దినములలో నా ప్రభుని తలచితిని, దేవాని దయతోడానే నాథా ఆశ్రయం పొందితిని. దేవాని దయతోడానే నాథా ఆశ్రయం పొందితిని. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనము. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. ఈ వాక్యము ఏలీ ప్రవక్త హన్నాతో చెప్పినవి. హన్నాకు సంతానం లేని కారణంగా బహు దుఃఖాక్రాంతురాలై షిలోహులోనున్న దేవుని సన్నిధికి వచ్చి ఒక మగపిల్లనివ్వమని యెహోవాకు మొక్కుకున్నది. నీవు నాకు మగబిడ్డని ఇస్తే వానిని నీ సేవకే అర్పిస్తానని వాగ్దానం చేసింది. అది గమనించిన ప్రవక్త ఏలీ ముందు తప్పుగా అర్థం చేసుకున్నాడు. హన్నా చెప్పిన విషయాల్ని ఆయన గమనించిన తర్వాత ఆమె వేదనా ప్రార్థనను అర్థం చేసుకొని పై వాక్యము చెప్పి ఓదారుస్తాడు. అదే మనం చదువుకున్నటువంటి ఈనాటి వాగ్దానపు వాక్యము. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హన్నా ప్రార్థన దేవుడు విన్నాడు, సమూయేలును అనుగ్రహిస్తాడు. హన్నా మొక్కినట్లుగానే సమూయేలును బాలుడుగా ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో ఏలీకి అప్పగించి వెళ్తుంది. ప్రియ దేవుని జనాంగమా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగంలో పాఠం ఏమిటంటే, మనం కూడా దేవుని సన్నిధికి వెళ్తూ మన పరిస్థితులను దేవుని సన్నిధిలో ఏకరువు పెడుతూ ప్రలాపిస్తూ ప్రార్థిస్తాం. బిడ్డల గురించే కానీ, వివాహాల గురించే కానీ, విద్య గురించే కానీ, ఉద్యోగాల గురించే కానీ, అనారోగ్య పరిస్థితుల్లో కానీ, ఆర్థిక పరిస్థితుల్లో కానీ, ఏ పరిస్థితి ఉన్నా మనం దేవుని వైపు చూస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థించి మొక్కుకుంటాం. కానీ చాలాసార్లు దేవుడు మనకు చేసిన సహాయాన్ని మర్చిపోయి మనం ఏవైతే ఒప్పుకుంటామో అవి నెరవేర్చని వారంగా ఉంటాం. హన్నా అలా చేయలేదు. హన్నా దైవభక్తి గలది. ఇచ్చిన ఒకే ఒక కుమారుని కూడా తన మాట ప్రకారంగా దేవుని సన్నిధిలో వదిలిపెట్టి వెళ్ళింది. ఇలాంటి క్రైస్తవ్యం ఈనాడు కావాలి. హన్నా లాంటి భయభక్తులు మనకు కావాలి. మనం అలాంటి మార్గంలో ప్రయాణం చేయడానికి, దేవుని సన్నిధిలో మనం చేసుకున్న ఒప్పందాన్ని మనం నెరవేర్చే వారంగా ఉండడానికి ప్రభువు మనకు పాఠం నేర్పుతున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం అలా ఉన్నామా? హన్నా వలె ఉన్నామా? ప్రార్థిస్తే ప్రార్థన ఫలం మనం పొందుకుంటే తిరిగి దేవునికి మనం ఒప్పుకున్నది ఇస్తున్నామా? ఒకవేళ ఇచ్చినట్లయితే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ మనము మరి కృతజ్ఞులమై దేవుడు చేసిన మేలును మర్చిపోతే దేవుడు మనల్ని కనికరించడు. ఆపద సమయంలో ఆయన మనల్ని ఆదుకోడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, హన్నా వలె మన క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉండి ముందుకు సాగిపోవడానికి ఈ వాక్యం మనకు పాఠాన్ని నేర్పుతుంది. ఇలాంటి మరి వాక్యము ప్రోత్సాహంతో మనం ముందుకు సాగి దేవుని బిడ్డలంగా సాగిపోవడానికి ప్రభు మనకు సహాయము దయచేయునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవా, మా రక్షక, మా విమోచక, వివేకోజామున నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. నాయన, మీరు మాకిచ్చిన ఈ వేకువ వాక్యాన్ని బట్టి వందనాలు. హన్నా జీవితాన్ని మాకు మీరు తెలియజేసినందుకై స్తోత్రం. హన్నా వలె మేము కూడా ప్రార్థించి ప్రార్థన ఫలాలు పొందుకొని హన్నా వలనే నీకు విధేయులమై ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయమని ఈ వేకువజామున నీ ప్రియబిడ్డలందరినీ వారి వారి ప్రతి అవసరత అక్కర్లు తీర్చి వారిని బలపరచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.